గతంలో ఒక డైలాగ్ చాలా ఫేమస్ అయింది. అదేంటయ్యానంటే, jagan ఒక్క అవకాశం ఇస్తే అబ్బా కొడుకులు ఇద్దరిని గంటలో లేపేస్తా. ప్రత్యర్థి వాళ్ళు అంటే వాడిని ఇంటర్వ్యూ చేసే వాళ్ళు అడిగారు, గంటలోన అంటే 45 మినిట్స్ చాలు, 45 మినిట్స్లో అబ్బా కొడుకులు ఇద్దరినీ లేపేస్తానన్నాడు. సరే, ఆ రోజు అన్న మెహర్బానీ నా రకంగా ఉండి కన్ను మిన్ను కాకుండా అసలు నా అంతటో లేడు, నేను జగన్మోహన్ రెడ్డి మీద ఏగ వాలితే ఊరుకోను, జగన్మోహన్ రెడ్డికి ఏదైనా ఆపదొస్తే అసలు నేను పార్టీలో లేకపోయినా వైసీపీ పార్టీ వాళ్ళని రికగ్నైజ్ చేయకపోయినా నేను జగన్మోహన్ రెడ్డి కోసం పనిచేస్తాను అని చెప్పాడు. సరే, కాలం ఎప్పుడు ఒకేలా ఉండదు. ఇంకా pawankalyan అయితే ఇంకా ఆ పదాలు ఇప్పుడు వాడకూడదు. పవన్ కళ్యాణ్ని లేపేస్తాడంట. pawankalyan గారు ఇళ్ళల్లో వాళ్ళ గురించి ఏం మాట్లాడారో మీ అందరికీ తెలుసు. ఆ యాలవాడికి ఒంట్లో బాగా కొలెస్ట్రాల్ ఎక్కువైపోయి బాగా ఒళ్ళు బలిసి నేనేం మాట్లాడుతున్నానో నాకే అర్థం కాలేదు. 30 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి పాలిస్తాడు కాబట్టి నాకేం ఇబ్బంది లేదులే అని చెప్పేసి కన్ను మిన్ను కాకుండా మాట్లాడాడు. తర్వాత ఏముంది, సీన్ కట్ చేశారు. సీన్ కట్ చేస్తే నిన్న మనోడు కోర్టుకు వచ్చాడు. ఎందుకు వచ్చాడు కోర్టుకు తెలుసా? గతంలో వాళ్ళ అమ్మకి హాస్పిటల్స్లో తన కొడుకు మనోవేదన అంటే కొడుకు మీద బెంగతోటి మనోవేదన చెందుతుంది. ఆమెకి బైపాస్ సర్జరీ జరిగింది కాబట్టి ఆ దగ్గరుండి చూసుకోవాలి కాబట్టి అంటే ఈ సమయంలో తల్లి పక్కన ఉండాలి అని చెప్పేసి లలితా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్లో ఎవరైతే అక్కడ చీఫ్ రాఘవ శర్మ ఒక లేఖ రాసే ఒక లెటర్ రాసి ఇచ్చాడంట. ఆ లెటర్ని హైకోర్టుకు సబ్మిట్ చేసి మనోడు కోర్టు నుంచి మధ్యంతర బెయిల్ని పొడిగించాడు. అయితే తీరా పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత అది ఫేక్ అని తేలింది. సో కాబట్టి మనోడికి మళ్ళీ తమదైన స్టైల్లో పోలీసులు కోటింగ్ ఇవ్వటంతో, అంటే విచారణ చేశారు, సారీ కోటింగ్ కాదు, విచారణ చేసేసరికి పాపం కొంచెం కాళ్ళు బాగా నొప్పి పుట్టేసి కారులోకి ఎక్కటానికే పాపం మనోడికి 30 నుంచి 40 నిమిషాలు పట్టింది. అంటే వాడు కారులో ఎక్కటానికే 30 నుంచి 40 నిమిషాలు పట్టింది. ఈడంట గంటలో అబ్బా కొడుకుని లేపేస్తాడంట. అంటే నేను చెప్పేది ఏంటంటే, అధికారం ఉంది కదా అని రెచ్చిపోయి మాట్లాడకూడదు. అధికారం ఉంది కదా అని చెప్పి ఇళ్ళల్లో ఆడవాళ్ళ గురించి మాట్లాడకూడదు. ఎవరు కూడా జాలిగా చూడరు. అధికారం ఉంది కదా అని మనం రెచ్చిపోతే రానున్న రోజుల్లో తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడిద్ది అనే దానికి నిలువెత్తు నిదర్శనం మనోడు. ఎవడు ఎంత స్టోరీ చెప్పాక మీకు కూడా తెలుసు ఆ వ్యక్తి ఎవరనేది. కాబట్టి వాడి పేరు నేను ప్రస్తావించను, కానీ మీరు వీడియో చూసి కింద కామెంట్ చెప్తే బాగుంటుంది. సో మొత్తం మీద మనోడిని విచారణ పోలీసులు తమదైన స్టైల్లో చేయడంతో పాపం లోపలికి వెళ్ళి కూర్చొని కారులో ప్రెస్ వాళ్ళు అడుగుతుంటే, అయ్యా బాబు ఆ రాఘవ శర్మే నాకు లెటర్ ఇచ్చాడు, దయచేసి దీన్ని మీరు నమ్మండి, నా మీద ఇంకా ఇటువంటి ఇన్వెస్టిగేషన్స్ ఆపేయండి బాబు, నేనేదో పొరపాటున ఎవడో పేమెంట్ ఇస్తే వాడి మంచి కోసం వాడి కోసం నేను మాట్లాడాను, ఈరోజు నా జీవితం బలైపోయింది, అంతకుముందు ఇప్పటికీ పోల్చుకుంటే దాదాపుగా 30 కేజీల కొవ్వు నా ఒంట్లో నుంచి కరిగిపోయింది, కాబట్టి ఈరోజు నేను నా పరిస్థితి చూడండి అని చెప్పేసి మీడియా ముందు కన్నీళ్ళు పెట్టుకుంటున్నాను. ఇక గత 5 ఏళ్లలో ఈ ఊర కుక్క మురిగినట్టు ఎవడు మురగల. అరే అసలు కనీసం నీకు ఆ పార్టీలో సభ్యత్వం లేదు, ఆ పార్టీ నిన్ను అసలు ఐడెంటిఫై చేయలేదు, అసలు నువ్వు ఆ పార్టీకి సంబంధం లేదు అని చెప్పి వాళ్ళు క్లియర్గా స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత సిగ్గుశరం లేకుండా నేను జగన్మోహన్ రెడ్డి కోసం పనిచేస్తున్నా, జగన్మోహన్ రెడ్డి కోసం నా గుండెనిస్తున్నా, జగన్మోహన్ రెడ్డి కోసం నేను ఏదైనా చేస్తానని చెప్పేసి ఓవర్ యాక్టింగ్, ఓవర్ బిల్డప్ మాటలు మాట్లాడాడు. ఈ పరిస్థితి ఏమైంది? కుంటుకుంటూ కుంటుకుంటూ కారు ఎక్కాల్సిన పరిస్థితి ఏర్పడింది. మొత్తం మీద ఒక 30 కేజీలు తగ్గానని వాడే చెప్పాడు. 30 కేజీలు తగ్గాడంట, అంటే ఒంట్లో ఉన్నటువంటి కొవ్వు, బ్యాడ్ కొలెస్ట్రాల్ అన్నీ కూడా బయటికి తీసేశారు మనోడికి. అయితే ఇంకొక చిన్న విషయం ఏంటనంటే వాడికి ఇప్పటికీ క్లియర్గా పిక్చర్ అర్థమైపోయింది. నేను ఇంకా లైఫ్లో ఇంక ఇప్పుడల్లా ఒక 5 ఏళ్ల వరకు బయటికి రాలేను, ఎవరికి బెయిల్ వచ్చినా నాకు మాత్రం బెయిల్ రాదు, రానివ్వరు అనేది క్లియర్గా అర్థమైంది. సో ఒక రకంగా చెప్పాలి అని అంటే వీడికంటే చాలా పెద్ద చేసినటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వీళ్ళందరినీ పక్కన పెట్టేసిన అసలు ఈయనే ఎందుకు ఇంత పెద్ద టార్గెట్ చేశారంటే అచ్చం ఒక్క ఈ పార్టీలో ఉన్న వాళ్ళే కాదు, వైసీపీ పార్టీలో ఉన్నోడు కూడా గత 5 ఏళ్లలో ఈడు ఈ చెత్త మాటలు మాట్లాడటానికి, చెత్త వాగుడు వాగటానికి వైసీపీ పార్టీలో కూడా వీడికి బాగా సపోర్ట్ చేశారంట. ఎక్కడ లోకల్ నాయకులు కాదు, తాడేపల్లి ప్యాలెస్లో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, ఇంకా సజ్జల మిల్లెట్ రామకృష్ణారెడ్డి, అలాగే మిల్లెట్ సన్ను, వీళ్ళందరూ కూడా బాగా పెంచి పోషించారంట వీళ్ళు. అందువల్ల ఈడేమనుకున్నాడు, నేను పెద్ద డాన్ని, నేను ఏదైనా చేయగలుగుతాను, ఏ స్టేషన్కైనా సెటిల్మెంట్ చేయగలుగుతాను, బెదిరించి చేయగలుగుతాను అనేటువంటి ఒక జీబొలుపు బాగా ఎక్కువైంది వీడికి. 5 ఏళ్ల దాకా ఆ జీబొలుపు అంటే అది బలుపు అని తెలుసుకునే లోపలికి టైం పట్టేసింది. ఈలోపు ఇంకొక 30 ఏళ్ళు, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఆయన కనపడి చేస్తారుగా, 30 ఏళ్ళు నేనే సీఎంని అన్నాడు. దానికి తోడు why not 175 అయినసరికి అబ్బో వీడు ఇంకా అనుకున్నాడు, ఎక్స్పెక్ట్ చేస్తాడు, ఆహా నెక్స్ట్ 5 ఇయర్స్ కూడా నేనే, కాబట్టి ఎన్నికల ముందు ఇంకా బాగా చేయాలి అని చెప్పేసి ఎంత దారుణమైనటువంటి భాషను ప్రయోగించాడో మీ అందరికీ తెలుసు. సో దానికి పశ్చాత్తాపం, దానికి ప్రాయశ్చిత్తం చేసుకోవాల్సిన సమయం ఈరోజు వాడికి దగ్గరకు వచ్చింది. ఇప్పుడు అడగాలన్నమాట, అరే గంట కాదు 2 గంటల పర్మిషన్ ఇస్తారు జగన్మోహన్ రెడ్డి కాదు, తెలుగుదేశం పార్టీ శ్రేణులు పర్మిషన్ ఇస్తారు. దమ్ముంటే చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ కాన్వాయ్ని కానీ టచ్ చేయరు నీకు చేతనైతే. జస్ట్ కాన్వాయ్ని టచ్ చేసి బయటకు వచ్చే చాలు, నువ్వు ఓటుగాడివి అని చెప్పు నువ్వు అని ఒప్పుకుంటావు. అరే 5 రూపాయలు పేమెంట్ ఇస్తే పనిచేసేటువంటి మనలాంటి బ్రోకర్ గాళ్ళకి, సారీ మీలాంటి బ్రోకర్లకి అంత బిల్డప్ అవసరం అంటారా? వాళ్ళు మీలాంటి వాళ్ళని వాళ్ళ సర్వీసులో ఎంతమందిని చూసి ఉంటారు వాళ్ళు. బట్టి దేవుడు మనకి నాలుకిచ్చింది అదుపులో మాట్లాడటానికి. ఎప్పుడో ఒక సందర్భంలో విమర్శ చేయి మాట్లాడు, తప్పు లేదు. కానీ ప్రతి సందర్భం విమర్శ చేసి మాట్లాడటం అసలు నీకు సంబంధం లేదు. అరే వాళ్ళ దాంట్లో ఒక పార్టీ విభాగాలు ఉన్నాయి, అన్ని విభాగాలకి అధ్యక్షులు ఉన్నారు, యాక్టివ్ టీం ఉంది. వాళ్ళందరూ లేనటువంటి గులా జిలానందం నీకు ఎందుకురా? ఇవాళ ఎవరన్నా వస్తున్నాడా? ఇవాళ ఆ పార్టీలో వాడెవడో ట్రాన్స్ఫారంలో ఎండింగ్ వైర్లు కొట్టేసేటువంటి ఆ కారుమూరి వెంకటరెడ్డి అంటే కోట్ర వెంకటరెడ్డి గారు కూడా వాడేదో పెద్ద నాయకుడు అయినట్టు, మా పార్టీకి వాడితో సంబంధం లేదు, అసలు అతను ఎవరో కూడా మాకు తెలియదు, మా పార్టీలో సభ్యత్వం కూడా లేదు అంటే ఒక రకంగా చూసుకుంటే వాడికంటే నువ్వు ఎక్కువ జగన్మోహన్ రెడ్డి కోసం పనిచేసావు. జగన్మోహన్ రెడ్డి కోసం అవసరమైతే నీ కుటుంబాన్ని కూడా సాక్రిఫైస్ చేసి పనిచేస్తానికి సిద్ధంగా ఉన్నావు. అలాంటిది ఆ గొట్టంగాడి మీడియా ముందుకు వచ్చి వాడు ఎవడో నాకు తెలియదు, అసలు వాడు మా పార్టీకి సంబంధించినోడు కాదు, మా పార్టీ సభ్యత్వమే లేదని చెప్పాడంటే ఒకసారి నీ బతుకు అర్థం చేసుకోవాలి. అందుకే పెద్దోళ్ళు సామెత చెప్తారు, ఊపే కుహ ఊళ్ళో పెళ్ళికి కుక్కలు అడావుడు ఎందుకురా అన్నట్టు. ఆడెవడో ఆ పార్టీలో నీకు కనీసం సభ్యత్వం లేదు, ఆ పార్టీకి సంబంధించినోడివే కాదు. నువ్వు చంద్రబాబు నాయుడిని, లోకేష్ని, పవన్ కళ్యాణ్ని వేసేసి అంత మొగోడివా, అంత పోటుగాడివా? కాబట్టి మనకు సమయం వచ్చినప్పుడు ఒక్కసారి ఈదిలో గజ్జి కుక్కకు కూడా సమయం వచ్చింది. అంత మాత్రం చేత నేను కూడా నేనే పెద్ద పోటుగాడిని మురిగితే ఏమవుతుంది, తర్వాత తోలు తీస్తారు. సో ఇప్పుడు ప్రస్తుతానికి అదే నిదర్శనం. మొత్తం మీద మనోడిని వాడెవడో మీ అందరికీ తెలుసు, నేను వీడియోలో ఎక్కడా కూడా అతని పేరు మెన్షన్ చేయలేదు. కానీ మీరు ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఆ పేరు ఎవరనేది మీరే చెప్తే బాగుంటుంది. మొత్తం మీద లలితా సూపర్ స్పెషాలిటీ చీఫ్ కూడా రాఘవ శర్మ నాకు ఎలాంటి సంబంధం లేదు, అది ఫేక్ సంతకం, నేను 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 సంతకం పెట్టలేదు అని చెప్పేసి ఆయన కోర్టులో కూడా తీర్పు చెప్పాడు. సో ఇప్పుడు ఆయన వాడు న్యాయస్థానాన్ని చీట్ చేసినందుకు గాను మళ్ళీ కొత్తగా కొన్ని కేసులు నమోదు కాబోతున్నాయి. ఏది ఏమైనా బైండ్ ఓవర్ కేసులు అంటే రిమాండింగ్ అవ్వాల్సిన సమయంలో కోర్టుకి ఇవ్వాల్సిన ఎక్స్ప్లెనేషన్ని వాడు సోషల్ మీడియా ప్లాట్ఫారం ద్వారా చెప్పడం ద్వారా కూడా అది కోర్టు ధిక్కరణ కిందకు వస్తుంది. కాబట్టి మొత్తం మీద మనోడికి నాకు తెలిసినంత వరకు ఈ 5 years లోపలే ఉంటాడు. దేవుడు దయచేసి, జగన్మోహన్ రెడ్డి చెబుతాడు కదా, దేవుడు దయచేసి మన ప్రభుత్వం ఒకవేళ jagan ప్రభుత్వం మళ్ళీ రాకుండా ఉంటే మనోడు నెక్స్ట్ 5 years కూడా అక్కడే ఉండటానికి కావాల్సినటువంటి ఏర్పాట్లు అంతా కూడా అధికారులు తయారు చేశారు. ఏది ఏమైనా మొత్తం మీద వీనొక్కని మాత్రం కరెక్ట్గా డీల్ చేసినందుకు లోకేష్ వాళ్ళకి కానీ మరి ఎవరికి అంటే తెలుగుదేశం కూటమి నాయకులకు మాత్రం మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజెప్పాలి. ఇక నెక్స్ట్ మన దేవత వైఎస్ఆర్సీపీ పార్టీకి కులదేవత, ఆకులు ఈకలు అన్నీ పీకినటువంటి పీకి పూజ చేసినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి త్యాగరాలు జిల్లా పర్యటనలకు సిద్ధమైంది. మొన్న ఒక 2 రోజులు హడావుడి చేశారు. మళ్ళీ ఎందుకు పనిలో పని శుభ్రంగా అది కూడా స్టార్ట్ చేస్తే శ్రీకాకుళం నుంచి మొదలు పెట్టుకొని ఇచ్చాపురం దాకా ఇచ్చాపురం కాంచి మొదలు పెట్టుకొని తడా వరకు అన్ని స్టేషన్లో తిప్పుకుంటా పోతే మరొకసారి నోరు అనేది అదుపులో పెట్టుకొని మాట్లాడారు. దీనికి కూడా లేదు పాపం, ఏమో కూడా మా పార్టీకి సంబంధం లేదని చెప్పి మన కోట్ర వెంకటరెడ్డి డిసైడ్ చేసేసాడు. వాడికి సంబంధం లేదు, దీనికి సంబంధం లేదు, పోసాని కృష్ణమురళికి సంబంధం లేదు, ఎవరికి సంబంధం లేదు. ఎవరికి వాడికే jagan మీద ప్రేమ, అపేక్ష, ఆప్యాయత పొంగి పొర్లిపోయి అందుకని చెప్పేసి జగన్మోహన్ రెడ్డిని ఎవరైతే రాజకీయంగా టార్గెట్ చేస్తున్నారో వాళ్ళ మీద వ్యక్తిగత విమర్శలకు దిగే అంత ప్రేమ, స్వేచ్ఛ పెరిగిపోయింది. కాబట్టి ఇవన్నీ గత 5 ఏళ్లలో ఏం జరిగింది, ఈ కథలేందో అందరికీ రాష్ట్ర ప్రజలకు కూడా తెలిసిందే. డబ్బులు ఇచ్చి గేమ్స్ ఆడిచ్చినటువంటి మిల్లెట్ సన్ను భార్గవరెడ్డి ప్రస్తుతం అండర్ గ్రౌండ్లోకి వెళ్ళిపోయాడు. అండర్ గ్రౌండ్లోకి వెళ్ళాడు, అండర్వేర్లోకి వెళ్ళిపోయాడు, కానీ మొత్తం మీద అండర్ గ్రౌండ్లో అయితే వెళ్ళిపోయాడు. ప్రస్తుతానికి మన మిల్లెట్ల రామకృష్ణ మాత్రం అక్కడక్కడ ఎప్పుడో 1-2 సార్లు టచ్ అయ్యి వస్తున్నాడు. ఈ బూతు సామ్రాజ్యాన్ని క్రియేట్ చేసింది మాత్రం 100కి 100% ఈ అబ్బా గొడుగులే, ఈ కల్తీ అబ్బా గొడుగులే. ఇంత దారుణమైనటువంటి భాషను ప్రయోగించడానికి కూడా కారణం ఈ అబ్బా గొడుగులే. సో ఏది ఏమైనా వాళ్ళని నమ్మి ఈరోజు మనోడి పరిస్థితి ఎట్లా ఉంది ఏంటి అనేది మీరు అందరూ చూశారు. సో దీని మీద మీ అభిప్రాయం ఏంటనేది దయచేసి మీరు కామెంట్ రూపంలో తెలియజేస్తారని. ఇప్పుడు దాకా నేను ఎవరి గురించి చెప్పాను, ఎక్కడా కూడా వాడి పేరు వాడలేదు. సో ఎవరి గురించి చెప్పానో మీరు గెస్ చేసి కామెంట్ రూపంలో తెలియజేస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అన్న ఇంకొక 5 years వరకు కూడా నువ్వు జైల్లో కంఫర్టబుల్గా ఉండాలి. ఇప్పటికే 30 కేజీలు తగ్గావు, ఇంకొక 30 కేజీలు తగ్గితే ఒంట్లో ఉన్న ఇప్పటిదాకా కొవ్వు కరిగింది, ఇక ఒంట్లో ఉన్నటువంటి జీబొలుపు కూడా కరిగిందంటే నెక్స్ట్ మనుషుల్ని ఎలా గౌరవించాలి, వ్యక్తుల్ని ఎలా గౌరవించాలి, 14 ఏళ్ళు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తిని విమర్శించాలంటే ఎలా నిన్ను విమర్శించినందుకు ఎవరు అరెస్ట్ చేయాల, నువ్వు మాట్లాడినటువంటి భాషకి అరెస్ట్ చేశారనేది మాత్రం నువ్వు గుర్తుపెట్టుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you.